హాయ్ అండి. సింపుల్‌గా లైనింగ్ బ్లౌజు పైపింగ్ తోటి నీట్‌గా ఎలా కుట్టుకోవాలి, ఫాస్ట్‌గా ఎలా కుట్టుకోవాలి చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నాకొచ్చేసి బార్డర్ అండి. అయితే నేను హ్యాండ్‌కి ఏం పైపింగ్ వేయట్లేదు. నేను తిప్పేస్తాననమాట. అయితే హ్యాండ్ దగ్గర నేను చంకల దగ్గర అతుకులు పడ్డాయి. అవి కూడా జాయిన్ చేసుకున్న తర్వాత నేను ఇలా తిప్పేస్తున్నాననమాట. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసాను. పైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని కార్నర్ దగ్గర అంటే హ్యాండ్ లూజ్ దగ్గర పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను. చూడండి. ఇలా నీట్‌గా కుట్టుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్‌ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇలాగా. ఇలా కట్ చేసుకుని తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. లైనింగ్ మీద పడేటట్టు వేసుకోండి. ఒరిజినల్ క్లాత్ మీద ఇప్పుడు వేయకూడదు, తర్వాత వేయాలి. ఈ స్టిచ్ వేసిన తర్వాత అలా మనకి స్టిఫ్గా ఉంటుందన్నమాట. మళ్ళీ బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న లైనింగ్ బయటకు రాకుండా ఉండటానికి ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకుందాం. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. సైడ్కి నాకు ఏం అతుకులు పడవు కాబట్టి సైడ్కి కట్ చేసిన క్లాత్ నాకైతే ఏం పని లేదు. లేదు సైడ్కి అతుకులు పడతాయి అనుకుంటే మాత్రం అప్పుడు ఈ సైడ్కి కట్ చేసిన పీస్ని ఇక్కడ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసేసుకోవాలి. రెండో హ్యాండ్ కూడా కింద ఒరిజినల్ క్లాత్ పెట్టండి. సీదా మన వైపుకు ఉండాలండి, కింద సీదా మన వైపుకు ఉండాలి. ఎందుకంటే తిప్పిన తర్వాత అదే బయటకు వస్తుంది. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్ట్రేట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం ఒక టాప్ స్టిచ్ లాగే వేసేసేయండి, లైనింగ్ మీద పడేటట్టు. ఓకేనా? ఇలాగా మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా జాయిన్ చేసేసేయండి. ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకున్నారనుకోండి, అప్పుడు ప్లస్ గుర్తు అనేది ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాము. ఫ్రంట్ పార్ట్కి ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ అండి. మెయిన్ డాట్ కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా రావాలి. అప్పుడే చెస్ట్ లిఫ్టింగ్ అనేది బాగుంటుంది. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మెయిన్ డాటు ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలాగా మళ్ళీ మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలాగా ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ని కూడా జాయిన్ చేసేసుకుందామండి. నేను చెప్పిన మెథడ్లో షేప్ బెల్ట్ కనుక కుట్టుకున్నారంటే ఉల్టా సీదా పడదనమాట, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేస్తున్నానండి. చాలా మెత్తగా ఉంది క్లాత్, చేతితో కూడా అంటేసుకుంటుంది అన్నమాట మన హ్యాండ్ కూడా, అంత మెత్తగా ఉంది. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను, పైన 2 లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ పెట్టాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా వేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలాగా ఇంకో స్టిచ్ వేసేసుకోండి. కార్నర్కి వేసేసేయండి ఇంకో స్టిచ్. ఇలా మొత్తం కార్నర్కి వేసేసుకోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ వచ్చేసి కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి లైనింగ్ క్లాత్. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా మంచిగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేసుకుందాం. మీరు ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది ఎటు వస్తుందో చూసుకోండి అంతే. ఒకటి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పైనుంచి కుట్టాలండి, ఇంకోటి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అడుగు భాగం నుంచి కుట్టాలన్నమాట. అంటే అలాగే వస్తుంది మీకు, నేను కుట్టాలని కాదు, మీరు కుట్టేటప్పుడు అలాగే వస్తుంది. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిన తర్వాత ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి ఇది. ఇలా క్లోజ్ చేసుకుని ఇక్కడ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే చాలా సింపుల్గా మీకు ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. దీన్ని ఇలా పైన పెట్టేసుకోండి. ఈసారి అడుగు భాగంలో వస్తుంది, ఒకటి పైన వచ్చింది కదా, ఇంకొకటి అడుగు భాగంలో వస్తుంది. ఇలా జాయిన్ చేసేసుకోండి, కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి నా కాజా పట్టి వచ్చింది, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి వచ్చింది. ఇక్కడ ఫోర్త్ డాట్ వేస్తున్నాను. షేప్ బెల్ట్ కుట్టిన తర్వాత మీరు ఫోర్త్ డాట్ వేసుకుంటే బాగా వస్తుందండి. ఇలాగా మెయిన్ డాట్ దగ్గర ఇలా పట్టేసుకుని షేప్ బెల్ట్ దగ్గర నుంచి వచ్చేస్తుంది అనమాట. ఇది ఫోర్త్ డాట్ అంటారు. దీనికోసం నేను ఏం చేశానంటే ఒక పాదం ఇంచు ఎక్కువ పెట్టుకున్నాను, అంటే ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువ క్లాత్ పెట్టుకున్నాను సైడ్ జాయింట్ వైపుకి, ఎందుకంటే ఫోల్డ్ చేస్తాం కదా సరిపోతుంది. ఇది అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ వేసేసుకుందాము. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇంగో ఇక్కడ కరెక్ట్గా పెట్టుకుని నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇది అయిపోయింది. తర్వాత ఇక్కడ కూడా అంతే, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇది కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇక్కడ కూడా పెట్టేసుకుని ఇక్కడ కొంచెం క్రాస్గా వెనకాల డాట్స్ ఉన్నాయి కదా బ్యాక్ పార్ట్లో, అక్కడి నుంచి క్రాస్గా కట్ చేయండి. అంతే, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే బెల్ట్ నేను చెప్తా ఉంటాను కదా కటింగ్లో, కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుని 1.5 ఇంచు 1.25 ఇంచు తోటి ఉంచుకోవాలని, అదే అనమాట ఇది. ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే. మళ్ళీ ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ సగం కింద ఫోల్డ్ చేసేసుకుని నడుము దగ్గర కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని కరెక్ట్గా మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసేసుకున్నాను. పొడుగు వచ్చి ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే స్టార్టింగ్లో ఫోల్డ్ చేయాలి కదా. అడుగు భాగంలో పెట్టేసుకుని కాజా పట్టి కుడుతున్నానండి. అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలాగా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేస్తే 1.5 ఇంచులు అనేది బయట కనిపిస్తుంది, మిగతా అంతా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇది కాజా పట్టి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి డిఫరెన్స్ వస్తుందని చెప్తా ఉంటారు కదా చాలామంది. ఏం చేయాలంటే మీరు ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేశానండి. ఉక్సు పట్టి కుట్టుకునే ముందు కాజా పట్టి మీద ఇలా పెట్టుకుని కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకు కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలంటే 1.5 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి, ఒరిజినల్ క్లాత్ కాదు. నా కస్టమర్ ఇదే క్లాత్ ఇచ్చారండి, నేను మీకు కలవట్లేదు ఏంటి అనుకోకండి, అంటే వాళ్ళ దగ్గర ఉన్న పీస్ ఇచ్చారనమాట. నాకు పొడుగు సరిపోవట్లేదు, జాయింట్ వేస్తున్నాను. 1.5 ఇంచు వెడల్పండి ఇది. ఉక్సు పట్టికి 1.5, కాజా పట్టికి 3 ఇంచులు తీసుకోవాలి. పైనుంచి కుట్టేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకొని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా వేసేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. అయిపోయింది. మళ్ళీ ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే ఈ 1.5 ఇంచులంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి.
ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నానండి. అయితే పైపింగ్ కోసం నేనైతే ఇలాగా 1.5, 1.25 ఇంచు వెడల్పుతో తీసుకోండి క్లాత్. ఇంత అవసరం లేదు, ఇంకా కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు. నేను ఎక్కువ కట్ అయిపోయింది, ఇంక ఇంత అవసరం లేదనమాట. ఇంకా కొంచెం తక్కువ తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా క్రాసులన్నీ కూడా ఇలా క్రాస్గా రావాలన్నమాట. మీకు లేకపోతే ఇలా క్రాస్గా కట్ చేసుకుని రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టేసుకోండి. ఇలాగా ఆపోజిట్లో పెట్టేసుకుని స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక సైడు ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకోండి ఇలాగా. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. ఒక సైడు ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఒక సైడు ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుంది చూసారా. ఇది నార్మల్ పాదంతో నార్మల్ పైపింగ్, ఇన్విజిబుల్ పైపింగ్ కాదు. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి, నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ మీకు ఒక 1 ఇంచ్ ఉంచుకుంటే సరిపోతుంది. ఎక్కువ తక్కువ వచ్చింది కదా, కట్ చేసేసుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువ వచ్చిన చోట కట్ చేసేసుకుంటే మీకు నీట్గా వచ్చేస్తుంది. అయిపోయింది. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. ఫస్ట్ షోల్డర్స్ దగ్గర జాయిన్ చేస్తున్నాను. ఫస్ట్ ఇలా స్ట్రైట్గా రావాలి. ఆ తర్వాత నెక్ వైపుకి పాదం ఇంచు డిఫరెన్స్తో స్లోప్ ఇచ్చేసి ఇలాగా షోల్డర్ దగ్గర కలిపేసుకోండి, భుజాలు జారవు. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకోండి. మళ్ళీ ఇక్కడ పట్టేసుకుని స్లోప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని నార్మల్ పాదంతో పైపింగ్. మీకు ఇచ్చే డబ్బుల్ని బట్టి ఫినిషింగ్ ఉంటుందండి. అయితే మీకు ఇంకా మంచిగా మనీ ఇస్తున్నారనుకుంటే ఇన్విజిబుల్ వేసేసేయండి హెమ్మింగ్ మెథడ్లో. ఇంకా స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసేసేయండి. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాం కదా, ఇది గోల్డ్ కలర్ క్లాత్ తోటి, అది మన వైపుకు ఉండాలన్నమాట. సాగదీయకండి, సాగదీయకుండా మంచిగా నీట్గా కుట్టుకుంటూ రావాలి. రౌండ్ తిరిగే చోట సాగదీశారంటే ఎత్తినట్టు వస్తుంది మొత్తం కుట్టేసిన తర్వాత, ఇప్పుడు రాదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లైనింగ్ బ్లౌజు విత్ పైపింగ్తో బ్లౌజ్ కుట్టడం ఎలాగో నేర్పిస్తున్నాను. ఇలా మొత్తం కూడా అయిపోయింది. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి, ఓకేనా. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మంచిగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చింది చూసారా. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా వెళ్ళిపోవాలి. ఇదంతా చూసారా ఎంత చక్కగా వచ్చిందో. రెండో సైడు మీరు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చండి, లేదంటే మీరు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. ఇలా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా క్లోజ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. అంతే. చూసారా ఎంత సింపుల్గా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇదిగోండి ఇక్కడ ఇలాగా కొంచెం ఎక్కువైందని చెప్పాను కదా, ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటే సరిపోతుంది. నేను అదే చేస్తాను. ఎక్కడైతే ఎక్కువ వచ్చిందో అక్కడ ఫోల్డ్ చేస్తాను. అంత కొంచెం క్లాత్ అనేది తక్కువ తీసుకోవాలన్నమాట. ఇలాగ కొంచెం ఎక్కువ వచ్చిన చోట ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇప్పుడు రెండో సైడు మీరు హెమ్మింగ్ చేసుకోవాలనుకున్నా లేదంటే కుట్టు వేసుకోవాలన్నా ప్రాబ్లం లేదు. నేనైతే హెమ్మింగ్ చేయించేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేస్తున్నానండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టుకోవాలన్నమాట. షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, హ్యాండ్ మిడిల్లో ఒక టక్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయాలి. ఇలా మొత్తం కూడాని ఇలాగా. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా అంతే, అంటే మన వైపుకి అవతల వైపుకి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా ఉందో. రెండో హ్యాండ్ కూడా అలాగే జాయిన్ చేసేసేయండి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్ వచ్చేయాలండి. అలా రావాలంటే మీరు కటింగ్లో మార్కింగ్ వేసుకోవాలి, ఏది ఫ్రంట్కి వస్తుంది ఏంటనేది. నేనైతే ఒక మార్కింగ్ వేసుకుంటాను ఫ్రంట్కి వచ్చేది. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా అంతా కూడా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు జాయిన్ చేసేద్దాము. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. పెట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? ఇలా ఓపెన్ చేసేసుకుని ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇలాగా స్ట్రేట్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర కూడా అంతే. ఈ నడుము దగ్గర కూడా మనం ఆల్రెడీ మార్కింగ్ వేసేసుకున్నాం. ఇలాగా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఇంకొకటి ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఎడ్జ్కి ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత ఇంకొకటి కూడా వేసేసేయండి. ఇంకొకటి కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇంక ఇలా పెట్టేసేయండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇలా మార్క్ వేసేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు, ఇలా స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే. ఇలా మొత్తం కూడా నడుము దగ్గర మార్కింగ్ వేసేసేయాలి. 3 స్టిచెస్ వేయండి, సరిపోతుంది. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఎడ్జ్కి ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.